నిన్న మాయటాల మీడియా సమావేశంలో ప్రభుత్వ ప్రత్యేక కార్యదర్శి sisodiya అన్న మాటలు చాలా వివాదాస్పదమైనాయి. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి ఆయన అన్న మాటలు. ప్రభుత్వాన్ని ఇరకాటంలో పడేసేలా ఆయన మాట్లాడినారు. ఆయన ఏమంటారంటే, ఈ వరదలు వస్తాయని ముందే తెలుసంట, అయితే ప్రజల్ని ఎవరిని అప్రమత్తం చేయలే. ఏమని అడిగితే రెండు లక్షల మందిని ఒక రోజులో పునరావాస కేంద్రాలకు తరలించడం అసాధ్యము, పైగా మేము చెప్తే కూడా ప్రజలు లైట్గా తీసుకుంటారు, ఇవన్నీ మీరు ఎప్పుడు చెప్పేదేలే, మీ వానలు వచ్చేదిలే వరదలు వచ్చేదిలే ఏంలే అని యాడుండే వాళ్ళు ఆన్నే ఉంటారు, అందుకని మేము కూడా ఏం చెప్పలే ప్రజలకు, మేము మాత్రం అధికారులను అప్రమత్తం చేసినాము అని ఆయన అన్నాడు. ఎంత బాధ్యత రాహిత్యం! ప్రజల అభిప్రాయాలను కూడా ఈయనే ఆలోచించాడా? ప్రజల వైపు నుంచి కూడా ప్రజలు ఏమనుకుంటారనేది కూడా ఈయనే ఆలోచించారా? ఇప్పుడు వీళ్ళు చేయాల్సిన పని వీళ్ళు చేయాలా? ఆ పని చేసింటే కనీసం అప్రమత్తం అయ్యే వాళ్ళన్నా అయ్యిండే వాళ్ళు కదా. ప్రజలు ఉంటారు కదా జాగ్రత్తలు తీసుకునే వాళ్ళు, అందరూ ఒకే మాదిరి ఆలోచించారు కదా. జాగ్రత్తగా ఉండాలనుకునే వాళ్ళు యాడికో ఒకసారికి పోయిండే వాళ్ళు కదా, నష్టపోకుండా కనీసం నష్టాన్ని తగ్గించుకునేవాళ్ళు కదా. ఆ పని చేయకుండా ప్రజలు ఇట్లా అనుకుంటారు, ప్రజలు అట్లా అనుకుంటారు, అన్నీ ఈయనే అనుకొని అధికారులే అనుకొని వా వాళ్ళను వరద బారిన పడినా పడేటట్టు చేసినారు. ఎట్లా ఇట్టయితే ఇది బాధ్యత రాహిత్యం కాదా? ప్రభుత్వము ఎంత డిఫెన్స్లో పడే ఆయన మాటలతో అందరు తిడుతున్నారు, చూడండి ఇలా బాధ్యత రాహిత్యమని. ఎవరు సమాధానం చెప్పుకోవాలి ఇప్పుడు? చంద్రబాబు నాయుడు గారు కదా చెప్పుకోవాల్సింది. ఈయన సొమ్మేమైంది, ఈయన అధికారి, ఈయనకేం బాధ్యత ఉండదు. ఫైనల్గా వీళ్ళు చేసే పనులు కానీ వీళ్ళు చేసే మాటలు కానీ ప్రభుత్వానికే కదా చెడ్డ పేరు తీసుకొచ్చేది. ఎందుకు ఆలోచించడంలే? ఏదో క్యాజువల్గా అనేసినాడు ఆయన, కానీ నిజం మాట్లాడినాడు. మేమైతే ఏం చెప్పలే, ఏం చేయలే, మేము ఇట్లా అనుకున్నాము, ప్రజలు ఎవరు వినరు అనుకున్నాము అని ఆయన ఓపెన్గానే చెప్పినాడు. ప్రభుత్వం మాత్రము చాలా అప్రతిష్ట పాలైంది ఆయన కామెంట్స్తో. ఏం చేస్తారో ఏమో ఈ అధికారులు ఇప్పుడు ఇంత వరదల్లో చిక్కుకున్నారు, మరి ఇప్పుడు కూడా అట్లే అనుకుంటారా? ఇంక వాళ్ళ సావు వాళ్ళ సావుని అని అట్లని వదిలేరు కదా. ప్రభుత్వం అనేది ఒకటి ఉన్న తర్వాత ప్రజలు నీళ్ళల్లో ఉన్నాక ఎంతో కొంత చేయాలని అనుకుంటుంది కదా. ఇప్పుడేమో నానా సావులు దత్తండారు, చెడ్డ పేరు వచ్చింది. ఏందో పరిస్థితి మరి ఇట్లా ఉంది.